హలో అండి, నేను మీ Sarala SD vlogs and SD plants. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది మార్చ్ 31 రోజు మా ఇంటికి వచ్చింది ఈ కొమ్మ. ఎందుకంటే ఆ రోజు నేను ఇంట్లో లేను కాబట్టి మా వాళ్ళకి ఇంటి ముందు నుంచి వెళ్తూ మాకు తెలిసిన పక్కన వాళ్ళ ఇంట్లో పనిచేసే ఆవిడ అనమాట. తను తీసుకెళ్తూ ఉంటే ఒక కొమ్మ అడిగితే ఇచ్చింది. దాన్ని ఒక 3-4 డేస్ తర్వాత నేను హైడ్రోజన్ పెరాక్సైడ్తో కట్టర్ని క్లీన్ చేసి ఇదిగోండి చక్కగా కట్ చేసి నైట్ టైం అనమాట. హైదరాబాద్లో భారీ వర్షం కురిసిందన్నారు చూడండి, ఆ రోజు నైట్ డే అంతా ఏం చేసావమ్మా అని అంటారేమో, డే మొత్తం బట్టలు నీళ్ళు ఇలాంటివన్నీ పట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది, అందువల్ల నేను ఇంట్లో లేను. అప్పటికే 3-4 డేస్ అనమాట నీళ్ళల్లో ఉండి. ఇదిగోండి చక్కగా నైట్ అంతా కట్ చేసి అది అంటే భయంకరంగా ఉరుములు మెరుపులు, ఎక్కడ కరెంటు పోతుందో అన్న టెన్షన్ అనమాట. అందువల్ల మగ్గులో వేసి పెట్టేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ డే అండి, ఇది 10:30 అంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో భారీ వర్షం కురిసింది, గుర్తుందా మీకు హైదరాబాద్లో? ఆ రోజు నైట్ జరిగింది. నెక్స్ట్ డే ఇదిగో చూడండి ఇసుక ఎట్లా ముద్ద ముద్ద అయిపోయిందో. దీనికంటే ముందు అప్లోడ్ చేసిన వీడియోకు గాను వచ్చిన కమెంట్ కోసం నేను దీన్ని ఈ వీడియో చేయవలసి వచ్చిందండి, అందరి కోసం అయితే కాదు. ఒక అమ్మాయి అడిగింది, మరి అమ్మాయో పెద్ద ఆవిడో నాకైతే తెలీదు. మేము ఎన్నిసార్లు గులాబీ అదే మొక్కలు తెచ్చుకున్నా కూడా బ్రతకట్లేదు, ఎలా అవి చనిపోతున్నాయి అని ఒక చిన్న డౌట్ అడిగిందనమాట. అందుకోసం నేను చెప్తున్నాను, కొనుక్కుని రావడమే కాదండి, ఇట్లా కొమ్మలతో కూడా మనం పెట్టుకోవచ్చు. ఎవరినైనా అడిగి కానీ నోరు తెరిచి అడిగితే ఎవరు కాదంటారు చెప్పండి. ఇష్టమైన వాళ్ళు ఇస్తారు, లేని వాళ్ళు లేదు అని అడుగుతారు. తెలిసిన వాళ్ళైతే అడిగి మరి కొమ్మలు తెచ్చుకోవచ్చు. ఇదిగో నేనైతే నాకు ఈ కొమ్మలు అనేవి నేను ఇంట్లో లేనప్పుడు మా వాళ్ళకి ఇచ్చి వెళ్తే కట్ చేసుకుని ఇదిగో జాగ్రత్తగా నీళ్ళలో 3-4 డేస్ ఉన్నాయి కాబట్టి ఆ నోడ్ పాయింట్ దగ్గర చిగుర్లు క్లియర్గా మీకు కనిపిస్తున్నాయి కదా. ఇదిగోండి ఆ ముదురు కొమ్మ కూడా కట్ చేశాను అనమాట. ఇది నెక్స్ట్ డే అంటే వర్షం కురిసిన రోజు మరుసటి రోజు పగలన్నమాట, 10:30 ఆ ప్రాంతంలో. కుండీ నా దగ్గర రెడీగా ఉంది, మట్టి ఇసుక కూడా రెడీగా ఉంది. ఈక్వల్ రేషియోలో కలిపి చూపిద్దామని అనుకుంటూనే ఉన్నాను, అనుకోకుండా వర్షం కురిసిపోయిందనమాట. అందువల్ల ఇప్పుడు నేను ఎలా చూపించాలి నాకు అర్థం కావట్లేదు. కానీ అందాసుగా అంటే ఎంత మట్టి ఎంత ఇసుక వేస్తే సరిపోతుంది అనేది ఆలోచించుకుంటూ దాన్ని చూస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే అది చూడండి ముద్ద ముద్ద అయిపోయింది ఇసుక, మట్టి చూడండి ఎట్లా అయిపోయిందో. ఇంత పెద్ద మట్టిని నేను ఇప్పుడు ఒక చేత్తో నలుపుతూ అంటే ముద్ద ముద్ద అయిపోయింది కదా, ఆ హోల్స్కి మాత్రం సిమెంట్ కుండీ పగిలిపోయినాయండి కుండీలు. మరి ఎవరో పగలగొట్టారు మొత్తానికి. నేను వాటిల్లో కొన్ని మొక్కల్ని రీపాట్ చేశాను. పిల్లులు అంత పెద్ద కుండీని పగలగొడతాయని నేను అనుకుని ఎవరో ఎక్కి గోడ మీద నుంచి 3 కుండీలు ఒకేసారి ఎలా పగిలిపోతాయి చెప్పండి. అందువల్ల అనమాట ఆ పెంకుల్ని ఆ హోల్స్కి అడ్డం పెట్టాను. దేనికో దానికి యూజ్ అవుతాయి కదా అని అట్లా పక్కన పెట్టుకున్నాను అనమాట. మట్టి ఇసుక సమపాళ్ళలో తీసుకుంటున్నాను అనమాట. ఆలోచించుకుంటూ తీస్తున్నాను. ఎంత కలిపితే ఆ హైట్ అంటే నేను కట్ చేసుకున్న కొమ్మలకి సగమైన లోపలికి వెళ్ళాలి కదా ఈ మట్టిలోకి. అంటే 2 నోడ్ పాయింట్స్ అన్నా, నోడ్ పాయింట్ అంటే తెలుసు కదండి, అదే చిగురు వచ్చే ప్రాంతం. దానికి ముదురు వాటికేమో పై లేయర్ సన్నగా 45 డిగ్రీ యాంగిల్లో కట్ చేసుకున్న కొమ్మలకి, ముదురు అయితే కొద్దిగా మనం కత్తెరతోటి కానీ చాకుతో కానీ ఇట్లా పై స్కిన్ తీసేస్తే చిగుర్లు తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది నేను అందరి కోసం కాదండి, తెలియని వాళ్ళ కోసమే నేను ఇది చేస్తున్నాను. నన్ను డౌట్ అడిగారు కాబట్టి అది కూడా చేస్తున్నాను అనమాట. ఇది చాలా రోజులుగా అప్లోడ్ చేద్దామంటే అస్సలు కుదరలేదండి. తీసి కూడా వీడియో తీసి పెట్టుకొని కూడా చాలా రోజులు అవుతుంది. ఇంకా మళ్ళీ మనకు మే తర్వాత జూన్ అప్పుడు మనం మళ్ళీ మళ్ళీ గులాబీ మొక్కలు మనం కొనుక్కొచ్చుకోవాల్సిందే కదా. నేను కూడా ఒక 2 ఇయర్స్ బ్యాక్ చాలా తెచ్చుకున్నాను, కానీ అవన్నీ చనిపోయినాయి అనమాట. ఒక్క నాటు గులాబీ బేబీ పింక్ తర్వాత కొన్ని కొమ్మలతో ప్రాపగేట్ చేసినవి తప్ప కొని తెచ్చిపెట్టుకున్నవి ఒక్కటి కూడా బ్రతకలేదండి మరి. అందుకని కాశ్మీరీ గులాబీ వైట్ ఒకటి, తర్వాత మరువం ఒకటి 2017లో మా చెల్లి నాకు కొనిచ్చింది. అవి అసలు నామరూపాలు లేకుండా రీపాట్ చేసిన తర్వాత చనిపోయాయి ఒక్కొక్కటి. దవనం మరువం అయితే 3-4 కుండీల్లో పెంచాను. ఇప్పుడు అసలు లేదనమాట. ఇప్పుడు మరువం అనేది లేదు నా దగ్గర, అసలు ఎప్పుడూ అట్లా లేదనమాట. మరువం ఏదో ఒక విధంగా ఒక కుండీలో కాకపోతే ఒక కుండీలో నుంచైనా కొమ్మలు తీసి ఇట్లా నాటుకునేదాన్ని. అలాంటిది మొత్తానికి పోయినాయి అనమాట. ఇదిగోండి అలోవెరా ఆల్రెడీ మనకి టెర్రస్ మీద ఉంది కదా. అంటే అదేంటి దాల్చిన చెక్క పొడైనా పెట్టుకోవచ్చు. సాఫ్ ఫంగిసైడ్ కూడా ఆల్రెడీ ఉంది నా దగ్గర, కానీ ఆ టైంకి నేను తెచ్చుకోలేదు. ఎందుకంటే 10:30 ఆ ప్రాంతం, అప్పటికే మనకి జనవరి నుంచే ఎండలు చొరచొరమంటున్నాయి. మరి ఏప్రిల్ ఫస్ట్ వీక్ అంటే ఇంకెంత భయంకరంగా ఉంటాయి. కాకపోతే ఆ ముందు రోజు కొద్దిగా వర్షం పడింది, ఇంకా మరి ఎండ ఎక్కువైపోతుంది అనే భయంతో ఇదిగోండి అన్నీ ఒకేసారి తెచ్చుకుని చేసి పెట్టేసుకున్నాను. చూడండి, ఒక వెదురు పుల్ల సహాయంతో ఆ మట్టిని మొత్తం కుండీలోని, ప్లాస్టిక్ కుండీలోని మట్టిని హోల్స్ చేసి పెట్టేసుకున్నాను. ముదురు వాటిని అట్లా ఇదిగోండి 45 డిగ్రీ యాంగిల్లో కట్ చేసుకుని మనం నాటుకునే వైపు ఆ పై లేయర్ని కొద్దిగా చెక్కేసానమాట కత్తెరతోటి. చాకు తెచ్చుకోలేదు పైకి, అదనమాట. ఆ అలోవెరా జెల్ పూసేసి అప్లై చేసి ఇదిగోండి ఆ హోల్స్లో అట్లా డైరెక్ట్గా పెట్టేసుకున్నాను అనమాట. అది చూడండి ఎంత ముదురుగా ఉన్నాయో కొన్ని కొమ్మలు. దీన్ని ఇట్లా పై వైపున కింది వైపున రెండు వైపులా అలోవెరా జెల్ని అప్లై చేసుకుని ఇట్లా నాటుకుంటే ఒక 20 కొమ్మలు 30 కొమ్మల వరకు ఉన్నాయి. ఇందులో ఒకటే వచ్చినా చాలు అనమాట, ఒక గుర్తు అనమాట. దీనికంటే ముందు అంటే previous video light baby pink ఒకటి రెడ్ ఒకటి అమ్మ అని గార్డెనింగ్ మా ఇంటి ఎదురుగా జరుగుతుంది. అందులో వాళ్ళు ప్రూనింగ్ చేశారనమాట. తర్వాత వాళ్ళు నాకు ఇచ్చారు. చూడండి, మాటల్లోనే నేను వాటర్ పోసేసాను. తర్వాత ఫుల్ వెల్ డ్రైన్ అనమాట, ఫుల్ డ్రైన్ కాదు, వెల్ డ్రైన్గా వాటర్ అన్నీ కిందికి వెళ్ళిపోయాయి. ఆ తర్వాత మిగిలిన చిన్న చిన్న కొమ్మల్ని ఆకులు ఎందుకు ఉంచానంటే చూడండి అది ఏం లోపం అని అంటారు, ఆ చిగుర్లన్నీ మళ్ళీ తర్వాత తీసేసానులేండి. వాటర్ పోసేసాను. అవి కూడా ఫుల్ డ్రైన్ హోల్స్ నుంచి మొత్తం పోయిన తర్వాత కవర్ కప్పేస్తా. ఇదిగోండి, దీనికంటే ముందు చేసిన ఇది కవర్, వైట్ కవర్ ఉంది కదా అదనమాట. ఆ వీడియో అవి నాటేటప్పుడు చేసిన వీడియో కింద వచ్చిన కమెంట్ అనమాట. దాని గురించి నేను చెప్తున్నాను, తీస్తున్నాను. ఇదిగో చిన్నగా కవర్ తీసాను, ఎందుకంటే మళ్ళీ అది కదిలితే అది 2 వీక్స్ అనమాట. పక్కన మీకు మందార కనిపిస్తుంది కదా, అది డిసెంబర్లో నాటాను. దాన్ని ఇంతవరకు రీపాట్ చేసుకోలేదంటే ఇంకా అర్థం చేసుకోండి. అంటే కుండీలు ఖాళీగా ఉన్నా నేను దాన్ని అంటే మందార, ముద్ద మందార అనమాట అది. ఇదిగో చూడండి, 2 వీక్స్ అవుతుంది. చిన్నగా నేను వీడియో కోసమే ఆ వైట్ కవర్ని తొలగించడం జరిగిందనమాట. మట్టి కూడా కదిలింది చూడండి. కొమ్మ కదిలితే మాత్రం రావండి, కొన్ని మాత్రం రావు. ఇగోండి చిగుర్లు చూడండి, ఇది ఒకటి బ్లాక్ అయిపోయింది, అది వస్తుందన్న నమ్మకం లేదు. ఇవి ఒక 2 ఆకులు అట్లా ఉన్నాయి, 1 2 అట్లా గుర్తుగా పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే కొమ్మలు కట్ చేసినప్పుడు మనం రివర్స్లో నాటితే కష్టం కదా. అదిగోండి నోడ్ పాయింట్ దగ్గర చిగుర్లు రావడం స్టార్ట్ అయినాయి అన్నమాట. ఇప్పటికీ అవి వచ్చి ఉండొచ్చు, ఎందుకంటే నేను ఎండ భయంకరంగా ఉంది కదా, అందుకని తీయలేదు. వాటర్ అయితే ఒక పిల్లర్ చాటున పెట్టేసి పైన ఆల్రెడీ షేడ్ నెట్ ఉంది కాబట్టి కొంచెం పర్వాలేదనుకోండి. ఇదిగోండి చిగుర్లు ఎట్లా వచ్చాయో చూడండి. ఇది తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదండి, కొత్తగా వీడియో అది చూసే వాళ్ళకి ప్లస్ నన్ను డౌట్ అడిగిన వాళ్ళ కోసం నేను చేస్తున్నాను. ఆ తర్వాత కొన్ని తెచ్చుకునే వాళ్ళు సంవత్సరం సంవత్సరం తెచ్చుకుంటారు, తెచ్చుకోలేని వాళ్ళు ఎవరైనా కొమ్మలు ఇట్లా నాలాగా అడిగి తెచ్చుకునే వాళ్ళు కొద్దిగా నోరు తెరిచి అడిగితే ఎవరు కాదనరు అనుకోండి. నాటు గులాబీలు అయితే నేను మరీ ఒకవేళ తెలిసిన వాళ్ళైతే అడిగి ఇప్పించుకుంటానండి. ఎందుకంటే మొక్కల విషయంలో అస్సలు సిగ్గుపడను. ఎవరైనా ఇంట్లోకి వెళ్తే ఇంటీరియర్ డెకరేషన్ అవి ఇవి చూస్తారేమో, నేనైతే మాత్రం ఎంట్రన్స్లో మొక్కలు ఏమన్నా ఉన్నాయా అని చూస్తా. ఇదిగోండి వైట్ దానికి వైట్ కవర్ మళ్ళీ కప్పేశాను. ఈ గ్రీన్ది వచ్చేసి ప్లాస్టిక్ది, ఈ బ్లూది వచ్చేసి చాక్లెట్ డబ్బాలో పెట్టాను కదా ఆకులతో. ఇదిగోండి మల్లె మొక్కలు చూసారు కదా, ప్రూనింగ్ చేసినప్పుడు నేను నాటినవి అనమాట. ఇప్పుడే తీయదలుచుకోలేదు, ఎందుకంటే వేర్లు రావు. నేను దీనికంటే ముందు వీడియో ఒకటి అప్లోడ్ చేశాను కదా, అది లాగేశాను అనమాట. అలాంటి పొరపాటు జరగకుండా దానికి వేర్లు కూడా రాలేదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి షేడ్ నెట్ చూడండి ఎట్లా.